ఎప్పుడూ చరిత్రలో లేని విధంగా 84% వరకు పోలింగ్ అవడం అనేది నర్సీపట్నం పుట్టిన తర్వాత ఎప్పుడు కూడా చరిత్రలో లేదు. ఈరోజు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ఓట్లు వేయడానికి వచ్చి మనస్ఫూర్తిగా ప్రజాస్వామ్యాన్ని గెలిపించడానికనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు ప్రజలందరూ కూడా బయటకు వచ్చారు. దీంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే బెంగళూరు నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, దూర ప్రాంతాల నుంచి కానీ ఎంతోమంది నాకు రోడ్ల మీద కనబడ్డారు, పోలింగ్ బూత్ల దగ్గర కనబడ్డారు, లేదా జనరల్ ఏజెంట్గా నేను తిరుగుతున్నప్పుడు నాకు ఎంతోమంది కనబడ్డారు. అవన్నీ బట్టి అర్థం చేసుకోవచ్చు ఏంటంటే, కసితీరా ప్రజాస్వామ్యం చనిపోతుంది, ఈ నేరాలు నర్సీపట్నం కింద నర్సీపట్నం తయారవబోతుంది, కాబట్టి వచ్చి ఓటేసి వెళ్ళాలి, ఆ ఓటు చాలా మటుకు కూడా సైకిల్ గుర్తుకే పడ్డాయని చెప్పి బయటికి ఓపెన్ అవ్వి హ్యాపీగా, అంటే ఈ 5 ఏళ్ళు ప్రజాస్వామ్యం చచ్చిపోయింది, దాని కసితోటి వచ్చి ఓటేసి బయటకు వచ్చి హ్యాపీగా స్వేచ్ఛతోటి చెప్పుకోవడం జరిగిందండి. ప్రతి బూత్ నుంచి కూడా శాంపిల్స్ తీసుకొని ఈరోజు చెప్పపోయారంటే చెప్తున్నారు కూడా. ఈరోజు నిన్న ఉదయం నుంచి మీరు అందరూ కూడా గమనిస్తే అసలు డెమోక్రసీ ఉందా లేదా అనిపించిందండి నిన్న పోలింగ్ జరుగుతున్నప్పుడు. ఎందుకంటే పోలింగ్ బూతుల దగ్గర ఓటేయడానికని వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటున్నా కూడా ఈ సిఐ క్రాంతి కుమార్ గారు ఏ మాత్రం కూడా పట్టించుకోలే. నేను ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ సీఐ పట్టించుకోలేదు. నేను ఎన్నోసార్లు చెప్పాను, మీరు నమ్మరు, ప్రతి బూత్ ఏ అయితే సెన్సిటివ్ బూత్స్ ఉంటాయో ఈ లిస్ట్ రాసి నేను ఎలక్షన్ కమిషన్ మీనా గారికి కూడా పంపిస్తే మీనా గారు ఇమీడియట్గా స్పందించి ఈమెయిల్ ద్వారా నేను ఇమీడియట్గా పంపిస్తున్నాను, కలెక్టర్ గారికి కూడా అక్కడ యాక్షన్ కొంచెం ఫోర్స్ ఎక్కువ పెడతారు విజయ్ అని చెప్పారు. చెప్తే నేనేమో as a general secretary TDP state general సెక్రటరీగా నేను పంపిస్తే దానికి రిప్లై ఇచ్చారు ఇమీడియట్గా, ఆయన ప్రాంప్ట్గా ఇచ్చారు. కానీ ఇక్కడ సీఏ అనే వ్యక్తి ప్రతి ఒక్కరిని డైవర్ట్ చేయడం, డిఐజీ గారిని కానీ, ఎస్పీ గారిని కానీ, డిఎస్పీ గారిని కానీ ప్రతి ఒక్కరిని కూడా డైవర్ట్ చేసుకుంటూ వచ్చాడు. నిన్న నైట్ పేనార్పాలెంలో కూడా ఒక వ్యక్తి లోపలికి వెళ్ళి ఓటేయడానికి వెళ్ళి అక్కడే ఉండిపోయి క్యాంపెయిన్ చేస్తుంటే అక్కడ ఎంకరేజ్ చేస్తున్నారు.
జూనియర్ కాలేజ్ కూడా సెన్సిటివ్ బూత్ అని చెప్పి ఆవిడ అయ్యన్నపాత్రుడు గారు ఓటేస్తున్నారు, అక్కడ ఓటేస్తున్నారు చెప్పారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కొంతమందిని పెట్టి ఎంకరేజ్ చేస్తారు. నేను మొన్న పోలింగ్ నిన్నైతే ముందు రోజే నేను కొంతమంది సెన్సిటివ్ వ్యక్తులు పేర్లు ఇచ్చాను. వీళ్ళందరూ కూడా స్మగ్లర్స్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి, వీళ్ళందరూ రౌడీ షీట్స్ ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఏ పార్టీ అయినా వాళ్ళు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ మీరు యాక్షన్ తీసుకోవడం లేకపోతే కస్టడీలోకి తీసుకున్నా పోలింగ్ సరిగ్గా సమయంకి జరిపించే విధంగా చేయండి అని అడిగితే ఆ సీఎం ఓకే సార్ నేను చూసుకుంటానండి అని చెప్పి నిన్న నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే ఒక కాన్వేని, అంటే ఫస్ట్ టైం నర్సీపట్నం చరిత్రలో జరిగిందంటే ఇది. ఎప్పుడు కూడా ఈ గణేష్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా ఒక మాట అనేవాడు, అయ్యన్న పాత్రుడు గారు వస్తే రౌడీజం వస్తుంది, అయ్యన్న పాత్రుడు గారు వస్తే ఇది వస్తుందని, ఇదంతా అబద్ధం మాటలు చెప్పేవాడు. ఇవాళ నేను చెప్తున్నాను, నిన్న పోలింగ్ అప్పుడు ఎమ్మెల్యే, ఈ సిఐ కొంతమంది వ్యక్తులు కూర్చొని ముందు రోజు ప్లాన్ చేశారు. ఏంటంటే రౌడీ మోకల్ని ప్రతి పోలింగ్ బూత్కి పంపించాలి, టౌన్లో పోలింగ్ తగ్గించాలని చెప్పి ప్లాన్ చేశారు. కానీ ఆ ప్లాన్ ఎక్కడ కూడా వర్కౌట్ అవ్వలేదు. దానికి ఉదాహరణ మీరు చూస్తే చూడండి, ఈ వ్యక్తి ఎవరో వాళ్ళ ఎంక్వైరీలో తేలుతుంది, అది వేరే విషయం. ఇది వెంకనాయుడుపేటలో జరుగుతుంది. ఇదేమో మా కౌన్సిలర్ భర్త గారు చింటూ. అక్కడికి ఈ రౌడీ షీటర్స్ అందరూ కూడా ఒక దగ్గర చేరి ఒక బ్లాక్ జీప్ వేసుకొని, ఆ జీప్ వెనకాల 15 మెంబర్స్ బైక్లు వేసుకొని వెంకనాయుడుపేటకు వచ్చారు. అసలు వీళ్ళకి వెంకనాయుడుపేటలో ఓట్లు లేవు, వెంకనాయుడుపేటలో వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళ ఇల్లులు లేవు, వీళ్ళ రిలేషన్స్ లేరు. కానీ వీళ్ళందరూ వచ్చి ఏం చేశారంటే అక్కడ స్లిప్పులు లాక్కుంటున్నారు. నేను నైట్ పిఎన్ఆర్ పాలెంలో నేను ఎందుకు వెళ్ళానంటే ఆ సమయానికి అక్కడ కూడా సీఏఎంఓ ఏం యాక్షన్ తీసుకోడు. నేను బూత్లోకి వెళ్ళి ఓటేసిన సమయానికి గోల్ చేస్తుంటే అక్కడ మాత్రం వచ్చేసి ఇదండి అదండి అంటున్నాడు. కాబట్టి నిన్న నైటే నేను డిఎస్పీ గారి ముందు చెప్పాను, he got collaborated with smugglers, గాంజాయి, ప్రతి ఒక్కరితో ఈ సీఏ కొలాబరేట్ అయ్యాడు. సీఏని ఇమీడియట్గా సస్పెండ్ చేయమని చెప్పి నేను క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి ఈ లెటర్ కూడా ఇప్పుడు డిఐజీకి, డిఎస్పికి, ఎస్పీకి, ఎలక్షన్ కమిషన్కి ఇవ్వబోతున్నాం. తను ఇమీడియట్గా సస్పెండ్ చేయాలా. దాంతోపాటు ఈ పోలింగ్ జరుగుతున్నప్పుడు ఎవరైతే రౌడీ షీటర్స్ ర్యాలీ కింద బయలుదేరి ప్రతి ఒక్క బూత్కి వెళ్ళి భయాందోళనకు గురి చేశారో వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకొని సరైన శిక్ష విధించకపోతే నేను చెప్తున్నాను, రేపు అసలు నర్సీపట్నంలో ఎవడన్నా బయటకు వస్తారండి ఓటేయడానికి? ఇంత దారుణమైన వ్యక్తుల వీళ్ళు, వీళ్ళకి ఏం సంబంధం అండి? వీళ్ళతో పాటు ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు తిరగడం ఈ రౌడీలతోటి. వీళ్ళు రౌడీ అంటే ఏంటంటే కాలర్ ఎగరేస్తున్నారు అనుకుంటున్నారు. రేపు ఎట్టి పరిస్థితుల్లో Telugu Desam party, Janasena party, BJP party ఈ మూడు కూటమి కింద గవర్నమెంట్ ఏర్పడబోతుంది.
అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే మంత్రి అవబోతున్నారు. ఈ రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా భూస్థాపితం చేసేస్తాము. నర్సీపట్నం రౌడీలకి ఎక్కడ అడ్డా కాకుండా, స్మగ్లింగ్ అడ్డా కాకుండా, గాంజాయికి అడ్డా కాకుండా నర్సీపట్నం అభివృద్ధి చెందే నర్సీపట్నం కింద ముందుకు తీసుకెళ్లి వీళ్ళందరినీ తీసుకెళ్లి సెంట్రల్ జైల్లో పడైపోతే మేము ఆ ప్రభుత్వం నడిపే విధంగా మేము నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. వాళ్ళందరి పేర్లు తీసుకురావాలి. సో ఇక్కడ ఈ అబ్బాయి అయితే వెంకటనాయుడు మన వాలంటీర్లకు మీటింగ్ పెట్టించాడు ఈ అబ్బాయి. కానీ వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అసలు? సిఐ ఇప్పటికీ నాకు దొరకలేదు అంటాడు. నిన్న కొంతమంది నేను అరెస్ట్ చేశానని డిఐజీని మ్యానిపులేట్ చేశాడు. అరెస్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు కాదు, కానీ వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళే అని చెప్తున్నాడు. అంటే నేను ఒకటే కోరుతుంది అంటే ఇలాంటి సీఐలు లా అండ్ ఆర్డర్లో ఉండడం మంచిది కాదు. ఈ సీఐని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని డిఐజీకి డీజీపీకి లెటర్ పెట్టబోతున్నాము. దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఈ ఎంక్వైరీ భాగంలోని ఇప్పుడు దాకా ఎన్ని దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు తిను, వీళ్ళందరినీ ఎందుకు ఎంకరేజ్ చేశాడు, పోలింగ్ టైంలోని ఎందుకు తిను బయాస్డ్ ఒపీనియన్తో ముందుకెళ్ళాడు, తన పోస్టింగ్ ఎవరన్నా ఇప్పించుకుంటారు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళొచ్చు, మంత్రి దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ పోలింగ్ టైంలో ఎలక్షన్ కమిషన్కి పనిచేయాలి. మేము ఒక నమ్మకం మీద లా అండ్ ఆర్డర్ మీద సీఏ కంప్లైంట్ ఇవ్వచ్చు, సీఏ మీద మేము ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వచ్చు, కానీ ఇప్పుడు దాకా ఇవ్వలేదు. ఇవ్వలేదు ఎందుకు? నమ్మకం, పోలే లా అండ్ ఆర్డర్ నడుస్తుందని చెప్పేసి. కానీ లా అండ్ ఆర్డర్కి బ్లేటెంట్ వయలేషన్ చేశాడు తను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఫిమేల్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కంప్లైంట్స్ పెడతారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళని కస్టడీలోకి తీసుకొని సరైన శిక్ష కానీ మీరు విధించకపోతే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి మేము అలా ర్యాలీలు చేసామండి పోలింగ్ టైంలో, ఎక్కడికైనా వెళ్ళి భయాందోళన గురి చేసామా? ఎందుకు వీళ్ళనే ఎందుకు చేస్తున్నారు? పోనీ ఇలా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులను మీరు ఒప్పుకుంటారా? అదైనా చెప్పండి పోనీ. అది కూడా చేయకుండా ఈరోజు అందుకనే కంప్లైంట్ మేము పెట్టడం జరుగుతుందండి, అందరికీ పెట్టడం జరుగుతుంది. ప్రెస్ వారికి కూడా ఎందుకు నేను చెప్తున్నానంటే ఇలాంటివి చాలా జరిగాయి. మా నాయకులు నాకు ఫోన్ చేసి నాకు అడిగితే పేషెన్స్గా ఉండండి, మీరు అలాంటివి చేయొద్దు, పోలింగ్కి వస్తున్నారు, పోలింగ్ ఇంక్రీజ్ అవ్వాలి. వాళ్ళ భయం ఏంటంటే ఓటమి భయం వచ్చేసింది, రక్తం చొక్కలేదు, మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా ఓడిపోయామని డిసైడ్ అయిపోయి అందరూ బయటికి వెళ్ళిపోయారు బూతుల నుంచి కూడా. కాబట్టి పోలింగ్ తగ్గించాలని దరిద్ర ప్లాన్ వేసి గణేష్ ఈ రౌడీలందరినీ దింపాడు. కాబట్టి నేను దయచేసి మీ అందరినీ కోరుతుంది ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. అంబేద్కర్ గారు అసలు మొత్తం రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేసే సమయం వచ్చేబోతుంది.